జనాలు దేవుని కార్యక్రమం అంటే రారులే, ఇచ్చిపెట్టి దేవుని కార్యక్రమం రెండు రోజులు అయితే ట్రాక్టర్ పెట్టి తేరికి కలిసి వస్తుంది చూడండి. లేదన్నా పరిస్థితి అట్లే ఉంది. మా ఊర్లో చేస్తలేము తేరుకు వస్తారు, ఆడొచ్చాము ఊర్లో వాళ్ళ పరిస్థితే చెప్తున్నా. మా ఊర్లో చెన్నకేశ్వర స్వామి కేశవరపురం చిన్న ఊరే వచ్చింది మా ఊరు కూడా. మా
అదేవిధంగానే పదవ జత వారు కూడా రెడీగా ఉండాలా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిరుపతి గారు, ఆరేపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా కమ్మాయి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దయంతిని గారు, ఎమ్మిగనూరు మండలం వారి జత కూడా రెడీగా ఉండాలా. పదవ జత వారు అలా ఖాళీలో దయచేసి త్వరగా పదవ జత వారు సిద్ధంగా ఉన్నారు బాబు మీరు.
శ్రీశైలం అనే లే బాబు, ఇక్కడ సొట్ట ఇస్తుంది.
డ్రాలో తొమ్మిదవ జత అంటే నెంబర్ నైన్ శ్రీ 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 భరత సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు, మిడ్తూరు గ్రామం, మండలం మిడ్తూరు, జిల్లా నంద్యాల జిల్లా ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ వారి జత పోటీలో లాగుతున్నాయి తొమ్మిదవ జతగా. ఆహా, అబ్బో, ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల ఫీట్ల దూరాన్ని సాయివర్ధన్ గారు ఎట్ల జత నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదవ జత రావాలా? ఆహా, అదేవిధంగా రేపు జరగబోయే పోటీ న్యూ కేటగిరీ విభాగం అండి. మంచి మంచి కాంపిటీషన్ జతలు కూడా రావడం జరుగుతుంది. మరి దయచేసి యావత్ మంది రైతు సోదరులు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. రేపు జరగబోయే పోటీ మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఉంటుంది. మరి బహుమతి కూడా ఎక్కువే, బండ సైజు కూడా పెద్దదే, సమయం కూడా మార్పు వస్తుంది, టీం కూడా మార్పు వస్తుంది. మరి రేపు జరగబోయే పోటీకు బార్డర్ లైన్ గమనించుకోవాలా. బార్డర్ లైన్ బండ టచ్ అయితే జనరేటర్ ఫట్టేగా, నాలో కరెంట్ కూడా కట్ అవుతుంది. ఇంకా ఆహా, బార్డర్ లైన్ బార్డర్ లైన్ మూడు వందల మెగావాట్లతో వస్తుంది విద్యుత్ దాన్ని. ఆహా, ఔరా ఔరా ఔరా. రెండవ రౌండ్ ఆరు వందల ఫీట్ల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అబ్బో, కొట్టం దగ్గర పోతుంది. ఆహా, ఔరా ఔరా, అబ్బో అబ్బో అబ్బో. అలా కలగ బాబు. సాయివర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. కేక అబ్బో. మూడవ రౌండ్ తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదవ స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఆ, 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 ఆ. కేక, ఆ, ఆ. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సాయివర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరావాలి, కాడి కట్టుకోవాలి త్వరగా. పదకొండవ నెంబర్ రెడీగా ఉండాలా? అన్నా పదవ జత వారు కాడి కట్టాలా? మీరు కాడి కట్టాలా త్వరగా? బసబోయ పొగ ఆపనైనాడా? పొగ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. నువ్వా నేనా? ఐలా ఐలా. ఆహా, ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పదవ జత వారు రెడీగా ఉండాలా? సాయివర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండి జత చిరునామా.
పదవ జత వారు కాడికట్టాలా త్వరగా. ఆ ఆ ఆ ఆ ఏకా ఆ ఆ బార్డర్ లైన్ గమనించుకోవాలా.
అదే గుంజుతుంది. నేను ఇక్కడ పట్టుకురావాలా?
ఆ ఏకా ఆ ఆ ఆ ఆ ఆ ఆ అవురా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. పదవ జత రావాలా? పదకొండవ నెంబర్ రెడీగా ఉండాలా? ఆహా, ఆ, ఆ. కేక కేక ఆ, ఆ, ఆ.
ఏ లేపలకి మళ్ళా ఏమో.
బాబా పెట్టది కోట్లు. ఆ, ఆ, ఆ. ఆహా. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి.
నాలుగు నిమిషాలు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. పదవ జత వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయకూడదు బాబు, త్వరగా రావాలి మీరు. ఆ బర్లైన్ కేకా బర్లైన్ బర్లైన్ మూడు నిమిషాలు ఉన్నది. కేకా.
లేదు వాడికి కరెక్ట్ జోడి లేవు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల డెబ్బై ఐదు అడుగుల అరంగుళం లాగాల.
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పదవ జత వారు బాబు తీసుకురావాలి మీరు.
రాజకీయమే ఉండేది ఎలక్షన్స్ ఎంత జరుగుతుందంటే రాజకీయం.
రేపు జరగబోయే పోటీకి ఆషామాషా ఉండదు మరి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అండి. బాబు చివరి కార్నర్లో మీరు సైడ్కి వెళ్ళిపోవాలా? కార్నర్లో దూరంగా ఉండండి. సమయం మీకు ముప్పై సెకండ్లు, ముప్పై ఐదు సెకండ్లు సమయం ఉండగానే జతను పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. ఈ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు. దయచేసి పదవ జత వారు బయలుదేరావాలి బాబు.
శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ఇవాళ నిన్న జరిగినటువంటి నాలుగు నాలుగు పల్లి విభాగం పూర్తి చేసుకుని ఇవాళ ఆరుపల్లి విభాగం పూర్తి చేసుకుని రేపు జరగబోయేటువంటి విభాగం అంటే న్యూ కేటగిరీ విభాగం. బండ సైజు పెరుగుతుంది, రేపు ఎద్దుల సైజు పెరుగుతుంది, సమయం పెరుగుతుంది. ఇది.